దిగమంటావా మురళి?
చెట్టు పట్టుకో, చెట్టు పట్టుకోండి, చెట్టు పట్టుకోండి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నిన్న సాయంత్రం సంగం మండలం పరిధిలోని కొన్ని డ్రగ్స్ అనేటివి ఈ కొండ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది అక్కడ పడవేసి వెళ్ళడం జరిగింది. అదంతా కూడా ఆ కథనం అంతా అందరికీ మనకు తెలిసిందే. ఈరోజు మార్నింగ్ మేము <clears throat> PHC సంగం మొత్తం స్టాఫ్ అంతా కూడా ఇక్కడికి వచ్చి తనిఖీ చేయడం జరిగింది. ఆ డ్రగ్స్ అన్నీ కూడా కొన్ని ఎక్స్పైర్డ్ డ్రగ్స్ ఉన్నాయి, కొన్ని ORS packets అయితే ఉన్నాయి, కొన్ని పాత బెడ్స్ అనేటివి కూడా అందులో ఉన్నాయి అన్నమాట. అవన్నీ ఎవరో వాంటెడ్గానో కావాలని అట్లా వేసేసి వెళ్ళిపోయినట్లు అనిపిస్తూ ఉంది. అవన్నీ మేము పరిశీలించాము. ఆ డ్రగ్స్ అన్నింటిని కూడా మేము డంప్ చేయడానికి ప్రయత్నిస్తామండి. అవన్నీ కూడా మా పై అధికారులు కూడా తెలిపేసి ఇదంతా మా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాము. దాంతోపాటు ఇవన్నీ కూడా మా సంగం మండలం పరిధిలో ఎవరు కూడా అట్లా డంప్ చేయలేదని ఆ ఆధారాలు అయితే సేకరించాము. అవన్నీ కూడా మేము తగిన చర్యలు తీసుకొని పై అధికారులకి అందజేస్తామని కోరుతున్నాము. ఇలాంటి ఎవరు కూడా ఇంకొకసారి ఇట్లా రిపీట్ చేయకుండా వేయవద్దు. ఇలాంటి ఏమున్నా కూడా మనకు బయోమెడికల్ వేస్టేజ్ అనేవి ఉన్నాయి, లేదా మనము టాబ్లెట్స్ అన్నింటిని కూడా ఒలిచి గుంటలో పాతి పెట్టడం, కాల్చి బూడిద చేస్తే మంచిది అనేసి అందరికీ కోరుతున్నాము. Thank you అండి.